ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు తన బిడ్డల కోసం మరొక చక్కటి వాక్కునైతే తీసుకువచ్చారండి. ఒక గొప్ప అదృష్టాన్ని అయితే తీసుకువచ్చారు. మరి బాబాగారు చెప్పదలుచుకున్నది ఏమిటో సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందామా? బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, రేపు ఒక ముఖ్య అతిథి మీ ఇంటికి వస్తున్నారమ్మా. అది ఎవరు వెంటనే తెలుసుకో తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. రేపటి రోజున తన బిడ్డల ఇంటికి ఒక ముఖ్య అతిథి వస్తూ ఉన్నారని వారెవరో తెలుసుకోమని బాబాగారు తన బిడ్డలకు చెబుతూ ఉన్నారు. మరి ఆ అతిథి ఎవరు, తన బిడ్డల కోసం ఏమి ఇచ్చి పంపిస్తున్నారో బాబాగారు, ఏ విధంగా తన బిడ్డలను ఆశీర్వదించబోతున్నారో సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందామా? అయితే బాబాగారు ఈ విధంగా తన బిడ్డలకు చెప్తూ ఉన్నారండి. బిడ్డ, రేపు ఒక అతిథి నిన్ను వెతుక్కుంటూ వస్తున్నారు. నువ్వు కోరింది నీకు అందిస్తారమ్మా. అది చెప్పడానికి నేను ఈరోజు నీ ముందుకొచ్చాను. నేను నిజంగా చెబుతున్నాను కదా, ఈ వాక్కు వినగానే నువ్వు ఎంతో ఆనందిస్తావు తల్లి. అశ్రద్ధ చేయకుండా పూర్తిగా విను. చూడమ్మా, నువ్వు ఎప్పటి నుంచో ఒక సమస్య గురించి ఆలోచిస్తూ ఏం చేయాలో తెలియక సతమతమవుతున్నావు కదా. అలాంటి సమయంలో నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా, నా జీవితాన్ని మొత్తం నీకు అర్పించాను కదా, అయినా కూడా నా జీవితం ఎందుకు ఇలా ఉంది? రోజు రోజుకి నా జీవితంలో సంతోషం దూరం అవుతుంది తండ్రి అని నా దగ్గర కన్నీరు పెట్టుకున్నావు కదా తల్లి. అలాంటి నా బిడ్డ కోసమే ఈరోజు ఈ సందేశాన్ని తీసుకొచ్చానమ్మా. జాగ్రత్తగా విను. ఈ సందేశం విన్నాక నీకు ధైర్యం, బలం రెండూ వస్తాయి. అప్పుడు నువ్వే నా దగ్గరకు వచ్చి ధన్యవాదాలు చెబుతావు తల్లి. చూడమ్మా, ఎవరైతే నిన్ను అర్థం చేసుకోకుండా, నీ మనసు తెలుసుకోకుండా నీకు దూరమయ్యారు, వారు నీ దగ్గరకు రాబోతున్నారు.
నువ్వు వారిపై చూపే ప్రేమ, నువ్వు లేని లోటు వారికి అర్థమయ్యేలా నేను చేశానమ్మా. అందుకే వారు నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు వస్తున్నారు. నీ నిజమైన ప్రేమ, సంకల్పం, వారిపై నువ్వు చూపించే అభిమానమే వారిని నీ దగ్గరకు రప్పిస్తుంది. నువ్వు ఎన్నోసార్లు నా దగ్గరకు వచ్చి, బాబా నన్ను ఈ బాధల నుండి బయటపడే తండ్రి అని ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపావు కదా తల్లి. అవన్నీ నేను చూస్తూనే ఉన్నానమ్మా. నీ బాధని నువ్వు నీ స్నేహితులతో, నీ ఇంట్లో వారితో కూడా చెప్పుకోలేకపోతూ ఉన్నావు. ఆ బాధని నీ మనసులోనే ఉంచుకుని నీలో నువ్వే కుమిలిపోయావు కదా. అవన్నీ నాకు తెలుసు బిడ్డ. ఇక అతి త్వరలోనే నీకు దూరమైన వారందరినీ నీ దగ్గరకు చేరుస్తానమ్మా. కానీ అందుకు నువ్వు చేయాల్సిన పని ఒకటి ఉంది తల్లి. అదేంటో చెబుతాను, శ్రద్ధగా విను. చూడు బిడ్డ, నువ్వు ప్రతిరోజు కూడా శివపార్వతులను పూజించి అర్ధనారీశ్వరుల స్తోత్రాన్ని శ్రద్ధగా పఠించాల్సి ఉంటుంది. ఈ విధంగా నువ్వు 5 సోమవారాలు చెయ్యి బిడ్డ. తప్పకుండా నీ కోరిక తీరుతుందమ్మా. నేను నీకు మాట ఇస్తున్నాను తల్లి. అయితే బాబా, మరి ఎందుకు ఈరోజు ఒక ముఖ్య అతిథి వస్తారని చెప్పారు అని నువ్వు నన్ను అడగవచ్చు, అవునా? అందుకు సమాధానం చెబుతాను విను. నేను చెప్పింది నిజమే తల్లి. ఒక అతిథి నీ కోసం తప్పకుండా వస్తారు. అయితే నేను చెప్పిన ఆ వ్యక్తి మనసు మారడానికి, ఆ వ్యక్తి ప్రయాణం చేయడానికి కూడా కొంచెం సమయం పడుతుంది కదమ్మా. ఎందుకంటే ఆ అతిథి నీ దగ్గరకు రావాలనుకున్నది ఇప్పుడే కదా. దానికి కొంచెం సమయం పడుతుంది బిడ్డ. అప్పటి వరకు నేను చెప్పినట్టు చేస్తే నీ బంధం ఇంకాస్త బలపడుతుంది. కాబట్టి ఈ పద్ధతిని తప్పకుండా ఆచరించమ్మా. ఎవరైతే ఇక నీ జీవితంలోకి రారు అని నువ్వు అనుకుంటున్నావో వారే నీ గొప్ప మనసుని అర్థం చేసుకుని నీ దగ్గరకు వస్తారు. అప్పటి వరకు నమ్మకాన్ని కోల్పోవద్దు తల్లి. నీ కష్ట సమయంలో సాయి అని నన్ను పిలువు, వెంటనే నీ ముందుంటానమ్మా. నా బిడ్డల కంటే నాకు ఏదీ ఎక్కువ కాదు. ఎవరు నీతో ఉన్నా, ఎవరు నిన్ను విడిచి దూరంగా వెళ్ళిపోయినా నేను మాత్రం నీ చెయ్యి వదలను బిడ్డ. నేను నీకు మాట ఇస్తున్నాను తల్లి. నువ్వు ఎదురు చూసే బంధం నీకు దగ్గరవుతుంది. ధైర్యంగా ఉండు. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి.
ఇకపై ఆనందంగా ఉండమ్మా. నీ సాయి తండ్రి నీకు తోడుండగా నీకెందుకు తల్లి భయం? అన్నీ నేను చూసుకుంటాను, నువ్వు నిశ్చింతగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారు ఏం చెప్పారు? ఒక ముఖ్య అతిథి మన ఇంటికి వస్తున్నారట. మరి ఆ ముఖ్య అతిథి ఎవరైనా కావచ్చు, మనల్ని వదిలి వెళ్ళిపోయిన వారు కావచ్చు, వాళ్ళు మన గురించి ఎంతో ఆలోచించే వాళ్ళు కావచ్చు, మన శ్రేయోభిలాషులు కావచ్చు. అలాంటి వారి మనసును మార్చి మనమేంటో వారికి నిరూపించి బాబాగారు ఆ వ్యక్తిని మనకు దగ్గర చేయబోతూ ఉన్నారు. అయితే దానికంటూ కొంత సమయం పడుతుందమ్మా. ఎందుకంటే ఆ అతిథి యొక్క మనసు మారింది ఇప్పుడే, నిన్ను కలవాలనుకున్నది ఇప్పుడే. ఆ వ్యక్తి నీ దగ్గరకు రావడానికి కొంత సమయం పడుతుంది. అయితే ఈలోగా అర్ధనారీశ్వర స్తోత్రాన్ని 5 సోమవారాల పాటు నువ్వు పఠించు, అప్పుడు నీ బంధం ఇంకాస్త బలపడుతుంది అని బాబాగారు తన బిడ్డలకు చెప్పుకొచ్చారు. ప్రతి ఒక్క బాబా బిడ్డ కూడా బాబాగారు ఈరోజు ఏం చెప్పారో దానిని అలాగే ఆచరించడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు దూరమైన వ్యక్తి ఎవరైనా కావచ్చు, వారి గురించి వారి రాక గురించి మనం ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఎదురు చూస్తూ ఉండవచ్చు. ఈరోజు మన కల నెరవేరబోతూ ఉంది. వారికి మనమేంటో తెలియజేసి మన మనసేంటో తెలియజెప్పి వారు ఎక్కడికి వెళ్ళినా సరే మనం చూపించినటువంటి అభిమానం, చూపించినటువంటి ప్రేమ వారికి దొరకలేదు అని వారు తెలుసుకొని తిరిగి మనల్ని వెతుక్కుంటూ మన దగ్గరికి రాబోతున్నారు. ఆ వచ్చేవాళ్ళు బంధం కూడా ఎంతో బలపడాలంటే బాబాగారు చెప్పినటువంటి ఈ అర్ధనారీశ్వర స్తోత్రాన్ని మనం పఠించాల్సి ఉంటుంది. మీ బంధంలో ఏదో చిన్న గొడవల వల్ల వారు వెళ్ళిపోయి ఉండవచ్చు, కానీ వాళ్ళు చెడ్డవాళ్ళు కాదు, మీ మంచిని కోరే వాళ్ళు అయి ఉండొచ్చు, మీరెప్పుడూ బాగుండాలని కోరుకునే వాళ్ళు అయి ఉండొచ్చు. అందుకే బాబాగారు ఆ బంధంలో మార్పును తీసుకొచ్చి ఆ బంధాన్ని మీకు దగ్గర చేయబోతున్నానని అంటూ ఉన్నారండి. అందుకే ప్రతి ఒక్క దంపతులు కూడా ఎవరైతే మీ బంధం దూరమైందో ఆ దంపతులందరూ కూడా తప్పకుండా ఈ అర్ధనారీశ్వర స్తోత్రాన్ని అయితే పఠించడం మానొద్దండి. 5 సోమవారాల పాటు ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా మీ బంధం మీకు దగ్గర అవుతుంది, అది ఆ బంధం కూడా బలపడుతుంది. మిగతా వారందరికీ కూడా మీ నుంచి దూరం అయిపోయిన వాళ్ళు ఎవరైనా కావచ్చండి, మీ స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మీ శ్రేయోభిలాషులు కావచ్చు, ఇలాగా మీరు ఎంతో నచ్చినటువంటి, మీకెంతో నచ్చినటువంటి, మీరెంతో ఇష్టపడేటువంటి వారు కావచ్చు, వాళ్ళందరినీ కూడా బాబాగారు మీ దగ్గరకు చేరుస్తానని సాక్షాత్తు ఆ తండ్రి మీకు మాట ఇస్తూ ఉన్నారండి. వారికి మీ గురించి తెలియజేసి మీ మంచి మనసు గురించి వారికి తెలియజెప్పి వారి మనసు మార్చి మీ దగ్గరకు తీసుకువస్తూ ఉన్నారట బాబాగారు. బాబాగారికి కృతజ్ఞతలు చెప్పుకొని ఆ రోజు కోసం ప్రతి ఒక్కరూ కూడా ఎదురు చూడాలండి. ఎందుకంటే బాబాగారు ప్రతి ఒక్కరికి చెప్పారు, అది దంపతులు కావచ్చు, లేదంటే ఇప్పుడు బాబాగారు చెప్పేటువంటి మిగతా బిడ్డలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీకు సంబంధించిన వారి యొక్క మనసు మార్చింది ఇప్పుడే తల్లి. వాళ్ళు మీ దగ్గరకు రావడానికి కొంత సమయం పడుతుంది. అప్పటి వరకు కాస్త ఓపికగా ఉండండి. దంపతులైతే 5 సోమవారాల పాటు అర్ధనారీశ్వర స్తోత్రాన్ని పఠించండి అని బాబాగారు తన బిడ్డలలో ప్రతి ఒక్కరికి చెబుతూ ఉన్నారండి. కాస్త ఓపిక వహించండి ఫ్రెండ్స్, నమ్మకాన్ని కోల్పోవద్దండి. బాబాగారు ఎల్లవేళలా మన వెంటే ఉంటారు. ఆ తండ్రి మన చెయ్యిని ఎప్పటికీ వదలరు. మనకు ఏదైతే మనం కోరుకున్నామో బాబాగారిని, అది అలాంటి జీవితం, అలాంటి భవిష్యత్తు తన బిడ్డలకు ప్రసాదించేంత వరకు బాబాగారు ఎల్లప్పుడూ తన రక్షణలోనే తన బిడ్డలను ఉంచుకుంటారండి. ఇందులో ఎలాంటి సందేహం లేదండి. మనం చేయవలసిందల్లా మనకు ఏం కావాలో, మనం ఏం కోరుకుంటున్నామో అవన్నీ కూడా బాబాగారికి చెప్పుకొని, బాబా నీదే నా బాధ్యత, నువ్వు ఏం చేస్తావో నీ ఇష్టం, నా జీవితాన్ని నీ పాదాల దగ్గర పెట్టాను తండ్రి, దానిని ఎలా ముందుకు తీసుకువెళ్తావో నీ ఇష్టం, నాకు ఏ మార్గం చూపిస్తావో అంతా కూడా మీ దయ తండ్రి అని బాబాగారికి అప్పగించడమే. రోజువారీ మన పనులు మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళడమే. బాబాగారు ఏ మార్గాన్ని చూపిస్తారో అందులో నడవడానికి మనం ప్రయత్నం చేయడమే. ఇదొక్కటే మనం చేయవలసింది. మిగతావన్నీ కూడా ఆ తండ్రి చూసుకుంటారండి. తన బిడ్డలను ఎప్పుడూ కూడా అర్ధాంతరంగా దారి మధ్యలో విడిచిపెట్టారు. వాళ్ళకు ఒక మంచి మార్గాన్ని చూపించి మంచి భవిష్యత్తుకు పూలబాటలు వేసి మనకొక మంచి భవిష్యత్తును ప్రసాదించి ఆ తండ్రిపై మనకున్నటువంటి నమ్మకాన్ని ఇంకా బలపడేలా చేసుకుంటారండి ఆ తండ్రి. ఒక్కసారి బాబాగారి భక్తులైన తరువాత ఆయనని విడిచి వెళ్ళడం అనేది చాలా అసాధ్యం. ఇది ప్రతి ఒక్కరికి తెలుసు. ఎంత అసాధ్యం అంటే మీరు ఎంత దూరం వెళ్ళాలనుకున్నా తిరిగి మళ్ళీ బాబాగారి దగ్గరకే వస్తారు. ఇప్పుడు ఎలా అయితే బాబాగారు తల్లి నీ నుంచి దూరం అయిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నీ మనసు తెలియజేసి నీ దగ్గరకు తీసుకువస్తున్నానని చెప్పారు కదా, అదేవిధంగా ఒకవేళ మనం బాబాగారి పైన కోపగించుకొని దూరం వెళ్తే మనం కూడా బాబాగారి యొక్క మనసు తెలుసుకుని తప్పకుండా బాబాగారి దగ్గరకు వచ్చేస్తాం. ఎందుకంటే అంత ప్రేమను చూపించే వాళ్ళు కానీ, అంత కేర్ చూపించే వాళ్ళని కానీ తన బిడ్డలపైన ఎవరినీ చూడమండి. సాక్షాత్తు మన తల్లిదండ్రి స్థానంలో ఉండి తన బిడ్డల క్షేమాన్ని కోరుకునేటువంటి మహానుభావుడు ఆ తండ్రి. ఆ తండ్రిని విడిచి ఏ బాబా భక్తుడు కూడా దూరంగా వెళ్ళలేరు. మీరు వెళ్ళాలనుకున్నా అది జరగదు. మనం ఎక్కడెక్కడ తిరిగినా సరే చివరికి అందరం కూడా బాబాగారి దగ్గరకు వచ్చేయాల్సిందే. నిజమే కదా అండి? ఆ తండ్రి యొక్క చల్లని దీవెనలు అలా ఉంటాయి. అయితే ప్రతి ఒక్క బాబా బిడ్డ కూడా ఎప్పుడూ సంతోషంగా ఉండాలని, ఆ తండ్రి చల్లని ఆశీస్సులు, ఆ తండ్రి రక్ష ప్రతి ఒక్క బాబా బిడ్డ మీద ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకి ఈ సందేశాన్ని అయితే షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.